హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే Hanuman shobhayatra అనమాట. అప్పుడు తీసింది హనుమాన్ జయంతి రోజు. ఇగో చూసారా, స్టార్టింగ్లోనే శివయ్య కనిపిస్తున్నారు. ఒక నమస్కారం పెట్టేసుకోండి. స్టార్టింగ్ ఇంకా ఉంది. నేనైతే ఈసారి వీడియో తీయకూడదు అనుకున్నదబ్బా, ఎందుకంటే ఎంత కష్టపడి నేను ఇంటి దగ్గర పని మానుకొని వెళ్ళి అన్నీ వీడియో తీసుకొని వీడియోస్ పోస్ట్ చేస్తుంటే మనకు వ్యూస్ రాకపోతుంటే అబ్బా ఎందుకులే, ఆ ఫీలింగే వేరనమాట. అసలు ఎంత బాగుండిద్దో. 3 years back first time వెళ్ళాను. అప్పుడైతే అసలు ఎంత బాగుందో, నేను ఫస్ట్ టైం చూడడం. Shobha Yatra అంటారు, ఏంటో తెలీదు. అప్పుడు చూశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పుడు కూడా తీసి వీడియోస్ పెట్టాను, పెద్ద వ్యూస్ రాలేదు. లాస్ట్ ఇయర్ పెట్టాను, లాస్ట్ ఇయర్ కూడా వ్యూస్ రాలేదు. ఈ ఇయర్ అయితే మాత్రం ఆ 2 సార్లు వెళ్ళాను. ఫస్ట్ నా మామూలుగా అసలు ఏంటి ఎలా ఉండిద్దని వెళ్ళాను. నెక్స్ట్ టైం అయితే మాత్రం పోయినసారి వెళ్ళాను కదా, ఈసారి కూడా వెళ్ళాల్సింది, చాలా బాగుందని చెప్పేసి వెళ్ళాను అనమాట. అయితే ఈసారి మాత్రం కంపల్సరీ నా కోసమే వెళ్ళాను, ఎందుకంటే చూడ్డానికి చాలా బాగుంది. అస్సలు నేను వీడియోస్ తీయకూడదు అనుకున్నాను. ఫైనల్లీ వీడియోస్ అయితే మా పాప తీస్తుంది, నన్ను నేను కనిపిస్తున్నాను కదా, మా పాప అయితే తీస్తుంది వీడియోస్ అన్నీ కూడా. నేను తీస్తానని నేనైతే ఫోన్ బయటికే తీయలేదు, ఎందుకంటే ఎంత కష్టపడి వీడియోస్ తీసినా మనకేమో వీడియోస్ అస్సలు వెళ్ళడం లేదనమాట. ఎంత మంచి వీడియోస్ కొత్త కొత్తగా, అంటే ఎప్పుడు చేసే కాకుండా కొత్తగా చేస్తున్నా అలానే ఉంది, ఎప్పుడు తీసే అలానే ఉంది. అందుకని చెప్పి నాకు వీడియోస్ మీద బయటికి వెళ్ళినప్పుడు అంత ఇంట్రెస్ట్ ఉండలేదు. లేదంటే వెళ్ళడం స్టార్టింగ్ నుంచే తీసేదాన్ని. ఆ రోజు ఉదయం మాకు ఇక్కడ అన్నదానం కూడా జరిగింది ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర, ఈ ప్రిపాలెంలో కూడా ఉంది Shobha Yatra. కానీ నేను chirala దాకా వెళ్ళాను. నాకు chirala లో అయితే చాలా బాగా చేస్తారు. 3 years back first time నేను కేరళ డ్రమ్ చూస్తాను. అప్పటి నుంచి అక్కడక్కడ కనిపిస్తున్నారనమాట. కొంతమంది వినాయక చవితి అప్పుడు కూడా వీళ్ళని పిలిపిస్తున్నారు. మళ్ళీ మొన్న శివుడిది రథం లాగారు కదా పేరాలో, అక్కడ కూడా పెట్టారనమాట కేరళ డ్రమ్స్. ఫస్ట్లో అయితే అసలు ఆ డ్రమ్స్ దగ్గర నుంచి పక్కకి వెళ్ళబుద్ధి కాదు కాదు. ఇప్పుడైతే అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, కొంతసేపు ఉండి చూస్తున్నాను. చూసారు కదా స్టార్టింగ్ నుంచి ఫస్ట్ శివుడు, నంది, అదే బెంగళూరులోనో ఎక్కడో ఇక్కడ హెడ్ వర్క్ ఉండిద్ది కదా, అట్లాంటి శివుడు బొమ్మ అయితే స్టార్టింగ్లో పెట్టారు, చాలా పెద్దది. నెక్స్ట్ వచ్చేసి తీన్మారు వరుసనే చూసుకుంటూ వస్తున్నాం కదా మనం, అయినా కూడా నేను ఇంకోసారి మీకు చూపిస్తాను. అయితే అస్సలు గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడే రావాలి అని చెప్పి పెందలాడే వద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. నాకు టైలరింగ్కి మెటీరియల్స్ కావాల్సి ఉంటే అక్కడ షాపింగ్ చూసుకొని నేను ఇంకైతే ఇటు వచ్చాను. గుడికాడ నుంచి కొంచెం దూరం కదిలినాయి అనమాట. అయితే సోమవారి దగ్గర కొంచెం దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అని చెప్పి నేను గుడి దగ్గరికి అయితే వస్తున్నాను. గుడి దగ్గర చూసారు కదా ఎంత బాగుందో, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంతా కూడా కలర్ఫుల్గా ఉంది. స్వామివారి దర్శనం కూడా ఎంత బాగా అయిందో. నేను వెళ్ళేసరికి కొంతమంది జనం ఉన్నారు. ఇక్కడైతే సెట్టింగ్ వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ వేసేసి అక్కడ లేడీస్ అయితే భజన చేస్తున్నారనమాట. తర్వాత అక్కడి నుంచి గుడిలో దర్శనం అయితే చేసుకున్నాను, స్వామివారి దర్శనం. గుడి లోపలికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. లాస్ట్ టైం ఒకసారి వచ్చాను, గుడి దగ్గరికి లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే దర్శనం చేసుకొని వచ్చానమాట. ఈ రోజైతే గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ కొంతసేపు కూర్చొని ఇంకా బయలుదేరి అయితే వచ్చాము. అస్సలు నా ఈ శోభాయాత్రలో జెంట్స్ కన్నా కూడా లేడీసే ఎక్కువ మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు అసలు, చాలా మంది ఉన్నారు. అంటే చూడడానికి వచ్చిన వాళ్ళు కాదు, పార్టిసిపేట్ చేసేవాళ్ళు అనమాట. ఫస్ట్ చూసారు కదా దీపాలు పట్టుకుని, అవి ఆర్టిఫిషియల్, రియల్ దీపాలు ఏం కాదు, ప్లాస్టిక్ ఇవి, అవి బల్బులు వెలుగుతూ ఉంటాయి. ఇంకా జెండాలు పట్టుకొని తిరిగే వాళ్ళు కానీ ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టీం లాగా అనమాట. ఒకే రకం శారీస్ కట్టుకోవటం, ఒకే రకం వాళ్ళ దగ్గర జెండాలు కానీ లేదంటే రకరకాల ఇవి వాళ్ళ దగ్గర ఉన్నాయి అనమాట. ఒక్కొక్క టీం లాగా పట్టుకొని ఉన్నారు. చాలా బాగా డ్యాన్స్ కూడా బాగా వేస్తున్నారు అనమాట. లేడీసు ఫుల్ ఎనర్జీగా ఉన్నారు. నాకు జెంట్స్ కన్నా కూడా లేడీస్ ఎక్కువ కనపడ్డారు. చాలామంది అసలు ఫుల్ రష్గా ఉండిద్ది ఎప్పుడైనా. స్టార్టింగ్ అప్పుడు అంత రష్ లేరు, తర్వాత తర్వాత కొంచెం ఎక్కువైపోయారు అనమాట. జనం ఫ్లోటింగ్ బాగా ఎక్కువైపోయింది. అయితే ఈ జర్నీ, ఈ శోభాయాత్ర గుడికాడ నుంచి మళ్ళీ రౌండ్ తిరిగి మళ్ళీ గుడికాడికి వెళ్ళింది, గడియార స్తంభం దాకా వచ్చేసి. ఇగో ఇదేమో వెంకటేశ్వర స్వామి గుడిలాగా అనమాట ఆ రథం కనిపించేది. వీడియో నచ్చితే ఒక లైక్.